స్వామియే శరణమయ్యప్ప. మన భీమవరం డిమార్ట్ పక్కనే అయ్యప్ప స్వాములకు ఉండాలి దీక్షా పరులందరికీ ఉచిత భిక్ష కార్యక్రమంలో ఇవాళ 35వ రోజు అండి. అక్టోబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు 51 రోజుల పాటు జరిగే ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క దీక్షా పరులు తప్పనిసరిగా స్వామివారి భిక్ష కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ అలాగే ఈరోజు భిక్షదాత వచ్చి మనకి కొండ వెంకటేశ్వరమ్మ గారి ఆశీస్సులతో కొండ మోహన గంగరాజు గారు అండ్ అలాగే శ్రీమతి కొండ లీలావతి గారిచే భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేశారండి. ఈయన వచ్చి మన కమిటీ మెంబర్ అండి. దాదాపు 18 రకాల వంటకాలతో స్వామివారి భిక్ష కార్యక్రమంలో ఈరోజు స్పెషల్గా చేయించారండి కమిటీ మెంబర్ అయిన మోహన్ గంగరాజు గారు.
Ayyappa main road వైపు మోటార్ సైకిల్ పక్కగా పెట్టుకున్నాడు స్వామి. అయ్యప్ప స్వామి మోటార్ సైకిల్ పక్కగా పెట్టుకుంటారండి స్వామి. మళ్ళీ మీరు తీసుకుంటానికి ఇబ్బంది లేకుండా అయ్యప్ప స్వామి నిలబడ్డవారు కొంచెం పక్కగా నిలబడండి అయ్యప్ప, వడ్డించే వారికి ఇబ్బంది లేకుండా స్వామి. మరి బ్రహ్మాండమైన పదార్థాల అయ్యా భిక్షకు ముగింపు ఐస్ క్రీమ్ అండి. మరి అద్భుతమైన ఐస్ క్రీమ్ కూడా స్వామి. స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే విందు భోజనం విందు భోజనం స్వామికే స్వామికే స్వామికే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే విందు భోజనం విందు భోజనం స్వామికే స్వామికే స్వామికే. అయ్యప్పలో శివయ్యలో భవానీలో మావులమ్మలో అందరూ ఆలకించాలి స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ రోజు వచ్చి దాదాపు 1000 నుంచి 1100 మంది స్వాములు దీక్ష పరులు ఈ రోజు భిక్షా కార్యక్రమంలో పాల్గొన్నారండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.